దాశరథిగా పేరుగాంచిన దాశరథి కృష్ణమాచార్యులు గారు 1925 జులై 22వ తేదీన మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ చిన్న గూడూరు గ్రామంలో జన్మించినారు. వీరు తెలంగాణకు చెందిన ప్రసిద్ధ కవి, రచయిత. నిజాం ప్రభువును ఎదిరిస్తూ రచనలు చేశారు. నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని గర్వంగా ప్రకటించి తెలంగాణ ఉద్యమానికి ప్రేరణను అందించిన కవి దాశరథి. దగాకోరు, బడాచోరు, రజాకారు పోషకుడవు, దిగిపోమ్మని జగదంత నగరాలు కొడుతున్నవి, దిగిపోవోయ్ తెగిపోవోయ్ అని నిజాంను సూటిగా గద్దిస్తూ రచనలు చేశాడు. ఆంధ్ర మహాసభలో చైతన్యవంతమైన పాత్ర నిర్వహించి నిజాం ప్రభుత్వం చేత జైలు శిక్ష అనుభవించారు. పలు సినిమాలకు గేయ రచయితగా పనిచేశారు. 1961లో ఇద్దరు మిత్రులు సినిమాలో పాటలు రాయడంతో ఆయన సినీ రంగ ప్రవేశం చేశాడు. ఇద్దరు మిత్రులు, వాగ్దానం, అమరశిల్పి జక్కన్న, డాక్టర్ చక్రవర్తి, దాగుడుమూతలు వంటి అనేక సినిమాలకు దాశరథి గారు పాటలు వ్రాశారు. సంస్కృతం, ఆంగ్లం, ఉర్దూ భాషల్లో మంచి పండితుడు. కవితా పుష్పకం, కవితా సంపుటికి ఉత్తమ కవితా పురస్కారాన్ని, కళా ప్రపూర్ణ, డీలిట్, కవి సింహం, అభ్యుదయ కవి సామ్రాట్, ఆంధ్ర కవితా సారథి వంటి అవార్డులు, బిరుదులు పొందారు. 1987 నవంబర్ 5వ తేదీన 62 సంవత్సరాల వయస్సులో మరణించిన దాశరథి కృష్ణమాచార్యులు గారి వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పిస్తోంది YK TV.